ABHAYA NEWS కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బీ యూనివర్సిటీలో సిఎస్సి బీటెక్ మూడో సంవత్సరం విద్యార్థులు Computer Society of India, MITS Student Branch సంయుక్త ఆధ్వర్యంలో తిరుపతి గాదంకిల్లోని నేషనల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ లాబొరేటరీని సందర్శించారు. పారిశ్రామిక సందర్శనలో భాగంగా వాతావరణ శాస్త్రాలు, ఉపగ్రహ కమ్యూనికేషన్, వాతావరణ అంచనా, అంతరిక్ష సాంకేతిక అనువర్తనాల్లో అత్యాధునిక పరిశోధనలపై విద్యార్థులకు విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు. వాతావరణ పరిశోధన, అంతరిక్ష అధ్యయనాలలో ఉపయోగించే అధునాతన సాంకేతికతల గురించి లోతైన అవగాహనను విద్యార్థులకు అందించారు. ఈ సందర్శనలో విద్యార్థులతో పాటు అధ్యాపకులు are Kavipriya, K Shabbir Basha, faculty coordinator doctor R Nitya తదితరులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.